ఆరుగాలం కష్టపడి సాగు చేసిన మొక్కజొన్న పంటను అమ్ముకోలేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మార్క్ఫెడ్ అధికారులు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను తెరవకపోవడంతో రైతులు దళారులను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేకపోవడంతో మార్క్ఫెడ్ కేంద్రాలను తెరిచే పరిస్థితి కనిపించడం లేదు. ఇదే అదనుగా దళారులు ధరలు తగ్గించి రైతులను దగా చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాలో గతం కంటే 4 రెట్లు మొక్కజొన్న సాగు పెరిగింది. పత్తి సాగుతో నష్టపోయిన రైతన్నలు ఇప్పుడు మొక్కజొన్నపై ఆశలు పెట్టుకున్నారు. మార్కెట్లో మొక్కజొన్న ధర కూడా పతనమవుతూ ఉండటంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. సాగు చేసిన మొక్కజొన్నకు మద్దతు ధర దక్కకపోవటంతో ఆందోళన చెందుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని పంట పండించినా దిగుబడి ఆశించినంత స్థాయిలో రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది ఇప్పటికే మిర్చి పంటకు సరైన ధర రాక రైతులు నష్టపోయారు. ఖరీఫ్లో పత్తి పంట తీవ్రంగా దెబ్బతింది. దీంతో ఆ పంటను మధ్యలోనే దున్నేసి మొక్కజొన్న సాగు చేశారు. కాగా 15 రోజుల క్రితం ప్రైవేట్లో కూడా మొక్కజొన్న క్వింటా 2,300 రూపాయల నుంచి 2,250 రూపాయల వరకు ధర పలికింది. ఇప్పుడు ఆ పంట రైతుల చేతికొస్తున్న తరుణంలో క్వింటా ధర 2,100 రూపాయలకు తగ్గిపోయింది. భవిష్యత్తులో ఈ ధర మరింత తగ్గే అవకాశముందని రైతులు వాపోతున్నారు. అయితే ప్రభుత్వం మొక్కజొన్నల కొనుగోళ్లకు ఇప్పటికే మార్క్ఫెడ్ను రంగంలోకి దించాల్సి ఉంది. కానీ ఇంతవరకు కనీస చర్యలు కూడా చేపట్టలేదు. మరోవైపు ప్రభుత్వం మద్దతు ధర క్వింటా 2,225 రూపాయలు నిర్ణయించినా ప్రైవేటు వ్యాపారులు దానికంటే తక్కువకే కొనుగోళ్లు చేస్తున్నారు.
ఈరోజు మొక్కజొన్న విస్తీర్ణ వైరా నియోజకవర్గ పరిధిలో వేలాది ఎకరాల్లో సాగు అవుతా ఉంది. విత్తనాలు వేసేటప్పుడు మాత్రానికి ఇచ్చినటువంటి విత్తనాల కంపెనీ యజమానులు కానీ ప్రభుత్వం కానీ మొక్కజొన్న రేటు బాగా పెరిగే అవకాశం ఉందని రైతుల్ని ఉబ్బిచ్చి మొక్కజొన్న పంట వేయించారు. రోజు రోజు చూస్తుంటే ఇవాళ 2200కు పడిపోయింది. రైతు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి మొక్కజొన్న ఇవాళ మార్కెట్కి వచ్చేసరికి 2200కి పడిపోవటం అనేది రైతుకు ఇది అప్పుల భారం అవటం తప్ప రైతు బతికేటువంటి పరిస్థితి లేదు. మార్కెట్ వ్యవస్థ లేక ప్రైవేట్ వ్యక్తుల మీద ఆధారపడి ఇవాళ మొక్కజొన్న రైతులు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతా ఉన్నారు. మొక్కజొన్న రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందు రావాలి, మద్దతు ధర ప్రకటించాలి, మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తే తప్ప రైతు తన నడువు మీద నిలబడలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
మొక్కజొన్న బాగా పండితే ఎకరానికి 40 నుంచి 45 క్వింటాల వరకు దిగుబడి వస్తోంది. కానీ ఈ సంవత్సరం సాగు విస్తీర్ణం పెరిగినా దిగుబడి మాత్రం ఎకరానికి 30 క్వింటాళ్లు దాటటం లేదని రైతులు వాపోతున్నారు. పండిన కొద్ది పంటను కూడా ప్రభుత్వం కొనే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొణిజర్ల మండలంలో గత ఏడాదితో పోలిస్తే నాలుగింతలు మక్క సాగు పెరిగింది. గత ఏడాది మొత్తం 4,500 ఎకరాల్లో మాత్రమే సాగు చేయగా ఈసారి సుమారు 18,000 ఎకరాల్లో మొక్కజొన్న సాగయ్యింది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొక్కజొన్న అయితే లాభదాయకం, న్యాయమైన ధర ఉంటుందని చెప్పేసి ఆశతోని పెట్టుబడులు పెట్టి ఇవాళ పంట పండించారు. పంట చేతికొచ్చాకల్లా దళారీ చేతిలో బలి అయిపోయే పరిస్థితి రైతుల్లో కనపడుతుంది, మొక్కజొన్న రైతులకి. దీన్ని గతంలో మార్కెట్ ద్వారా మొక్కజొన్న కొనుగోలు చేసి రైతులను ఆదుకున్నటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి. ప్రభుత్వం ఓ మద్దతు ధర కూడా ప్రకటించింది మొక్కజొన్నకి. మొక్కజొన్న పంటను కొనుగోలు చేయడానికి మార్కెట్ కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. దాని మూలంగా రైతుల్లో ఆందోళన కలిగి చివరికి ఆ పంట దళారీ చేతిలో పోయే పరిస్థితి ఉంది. కనీసం ఈ పంట అయినా సరైన గిట్టుబాటు ధర ప్రభుత్వం నుంచి కలిగిద్దనేటువంటి ఆశతోని రైతులున్నారు. మార్కెట్ ద్వారా ఈ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొక్కజొన్న పంటని కొనుగోలు చేయాలని చెప్పేసి మార్కెట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
పంట చేతికొచ్చే తరుణమొచ్చినా ప్రభుత్వం మక్క కొనుగోళ్లపై దృష్టి సారించటం లేదు. మార్క్ఫెడ్ ద్వారా ఇప్పటివరకు ఎక్కడా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయటం లేదు. కేంద్ర ప్రభుత్వం మొక్కజొన్నకు క్వింటాలుకు 2,225 రూపాయల మద్దతు ధర ప్రకటించినా ఈ ధర పొందేందుకు ప్రభుత్వం తేమ శాతంతో పాటు అనేక నిబంధనలను విధిస్తోంది. 12% తేమ మించితే ఆ పంటను కొనుగోలు చేయటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రాలపై ఆశలు పెట్టుకోవటం లేదు. కేంద్రాలు ఏర్పాటు చేసినా ఏం కొర్రీలు పెడతారో అన్న అనుమానంతో ప్రైవేటు వ్యాపారులకు తమ పంటను తెగనమ్ముకుంటున్నారు.
ఖమ్మం జిల్లాలో మొక్కజొన్న ఈ సంవత్సరం ఎక్కువగా పంటలేశారు. మొక్కజొన్నలు పండటానికైతే పండినాయి కానీ రైతులకి అధికంగా పెట్టుబడులైన ఇప్పుడు పంట ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే రైతులకి ఎంతో నష్టం వచ్చేటట్టుంది. ప్రభుత్వం వెంటనే మార్కెట్ ఓపెన్ చేసి రైతులకు నష్టం లేకుండా మొక్కజొన్నలు కొనుగోలు చేసి రైతుకు గిట్టుబాటు ధర ఇస్తే కుటుంబ అవసరాలు తీరుతాయి, అలాగే పెట్టిన అప్పులు కూడా తీరుతాయి. ప్రతి మండలంలో మార్కెట్ ఓపెన్ చేసి మొక్కజొన్న ధర గిట్టుబాటు ఇచ్చి రైతులను కాపాడాలని డిమాండ్ చేస్తారు.
ప్రభుత్వం మద్దతు ధర కంటే ప్రైవేట్లో కొంత ధర తక్కువే వస్తున్నా పంట చేతికొస్తున్న తరుణంలో మరింత ఆలస్యం చేస్తే ఇంకా ధరలు పతనమవుతాయని రైతులు ముందే పంటను అమ్మేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తాము నష్టపోకుండా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. రైతులకు మేలు చేసేలా మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే బావుంటుందని రైతాంగం కోరుతోంది.